రాయలసీమకు తీవ్ర అన్యాయం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలని గ్రేటర్ రాయలసీమ అభివృద్ధి వేదిక కన్వీనర్ కారు ఆంజనేయులు పిలుపునిచ్చారు. రాయలసీమ కర్నూలులో న్యాయవాదాన్ని ఏర్పాటు చేశావా, కనీసం బెంచ్లు కూడా ఏర్పాటు చేయలేని వైసీపీ ప్రభుత్వం రాయలసీమ ప్రజలకు అవసరమా అంటూ ఆయన ప్రశ్నించారు. రాయలసీమకే తలమానికమైన ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం చేతకాక మూడుసార్లు శంకుస్థాపనలకే పరిమితం చేసిన వ్యక్తి ఈ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మండిపడ్డారు. వైసీపీ పనుల రాయలసీమకు ఒరిగేదేమీ లేదన్నారు. ఈ విలేకరుల సమావేశంలో గ్రేటర్ రాయలసీమ అభివృద్ధి వేదిక జిల్లా కన్వీనర్ బందెల ఓబయ్య తదితరులు పాల్గొన్నారు.
గ్రేటర్ రాయలసీమ పరిధిలో ఉన్నటువంటి ఒంగోలు, నెల్లూరు, కడప, చిత్తూరు, అనంతపురం, కర్నూలు జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజానీకానికి రాయలసీమ అభివృద్ధి వేదిక ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నది. మే పదమూడవ తేదీన జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీని అర్థమయ్యే రకంగా, గుణపాఠం చెప్పే రకంగా ఆ పార్టీకి డిపాజిట్ కూడా దక్కకుండా ఓడించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ ఓడించడానికి కారణం జగన్మోహన్ రెడ్డికి అర్థం కావాలి. జగన్మోహన్ రెడ్డికి రాయలసీమలో అత్యధిక మెజార్టీ సీట్లు ఇచ్చారు. అంటే ఎప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సీట్లు ఏ రాజకీయ పార్టీకి ఇవ్వలే, అన్ని సీట్లు రాజకీయ పార్టీ ఒక జగన్మోహన్ రెడ్డి గారికి అందించారు. ఎందుకు కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు గతంలో చేసినటువంటి అభివృద్ధి అంతకంటే ఉత్సాహవంతుడు, యువకుడు అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ప్రజలు పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించారు. గెలిపించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉన్నటువంటి కొన్ని అవకాశాలను కూడా ఉపయోగపెట్టి రాయలసీమ గురించి ఏమాత్రం ఆలోచన చేయలే, ఏమాత్రం ఖర్చు పెట్టలే, ఏమాత్రం అభివృద్ధి చేయలే. ఏంటి కొన్ని విషయాలు మాత్రమే ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం ప్రజలకు. ఇవన్నీ ప్రజలకు తెలిసినటువంటి అంశాలే. న్యాయ రాజధాని కర్నూలులో పెడతామని చెప్పి ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, ఎన్నికల తర్వాత కూడా చెప్పాడు. కానీ ఐదు సంవత్సరాల కాలంలో కనీసం అక్కడ బెంచ్ కూడా పెట్టలే. అంటే రాయలసీమకు ద్రోహం కాదా? రెండోది, స్టీల్ ప్లాంట్ మనం వచ్చినటువంటి ఆరు నెలల లోపలనే మనం అది ప్రారంభ అది శంకుస్థాపన చేసి నాలుగు సంవత్సరాలలో పూర్తి చేసి అక్కడ డెబ్బై శాతం ఉద్యోగాలను ఈ జిల్లా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పారు. రాయలసీమను పారిశ్రామిక అభివృద్ధిగా హబ్బుగా మారుస్తానని చెప్పి చెప్పారు. కానీ ఏమైనా చేశాడా? రెండు సార్లు శంకుస్థాపన చేశాడు. కనీసం పూర్తి పారిగోడైనా పూర్తి అయిందా? సగమైనా పూర్తయిందా? కాలైనా పూర్తయిందా? మరి ఇది మోసం కాదా? తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి నేను అధికారంలోకి వస్తే నాయన ఆఫ్ చేసి మా తండ్రి గారు ఆఫ్ చేసినటువంటి ఇరిగేషను ఇవి ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఒక్క ప్రాజెక్ట్ అయినా పూర్తయిందా? తర్వాత కొట్టుకోపోయినటువంటి అన్నమయ్య ప్రాజెక్ట్ కాడ ఒక తట్టడు మట్టైనా వేసావా? మరి అక్కడ అక్కడ కొట్టుకుపోయినటువంటి ఊర్లకు కనీసం ఏమైనా చేసావా? అంటే కొట్టుకోయిన పోయిన ప్రాజెక్టులు చేయలేదు, ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి కాని ప్రాజెక్టులను పూర్తి చేయలేదు. రెండు వేల ఇరవైలో ఒక జీవోని తీసుకొచ్చి రెండు మూడు వందల యాభై ఆరు జీవోని తీసుకొచ్చి ప్రాజెక్టులకు పెట్టేటువంటి రాయలసీమలో ప్రాజెక్టులకు పెట్టేటువంటి ఖర్చును ఆపమని చెప్పి ఒక జీవో తీసుకొచ్చారు. అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టకూడదు అన్న జీవో తెచ్చినటువంటి గొప్ప ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. మూడు వందల యాభై ఆరు జీవో తెచ్చిన మాట వాస్తవా కాదా? మొత్తం ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పదకొండు కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై నాటికి మీరు ఖర్చు పెట్టారు. అంటే రాయలసీమ మీద మీకున్నటువంటి అభిమానం, మీకున్నటువంటి గౌరవం, ఈ ప్రజల పట్ల మీకున్నటువంటి విశ్వాసం దీన్ని బట్టే అర్థమవుతుంది. అండ్ ఈ ఇట్లాంటి అంశాలు కొన్ని చెప్పుకోవచ్చు మనం. తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు రేపు నువ్వు ఈరోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చిన రోజుకి ప్రభుత్వ భూములు ఏమీ లేవు. పాత డేట్లేసి మీ వారసులు మొత్తం రికార్డులు ఎక్కించుకున్నారు. ఈ యాక్ట్ ద్వారా ఆ భూములన్నింటినీ మాయి అని చెప్పి ప్రైవేటు భూములు కూడా లాక్కోవడం కోసం ఈ యాక్ట్ తీసుకొచ్చినట్టు స్పష్టంగా కనపడతా ఉంది. ఈ రకమైనటువంటి అంశాలు రాయలసీమకు ద్రోహం చేశావు అన్న అభిప్రాయం మొత్తం సైంటిఫిక్గా మేము మాట్లాడుతూ ఉన్నాం. మేము ఊరక ఆషామాషిగా మాట్లాడుతూ ఉన్నాం, ఆధారాలతోటి మాట్లాడుతూ ఉన్నాం. రెండోది ఏంటంటే మీరు అభివృద్ధి చేశారు, ప్రతి ఇంటి దగ్గరికి వచ్చి వస్తా ఉన్నారు. మేము చేసిన మేలు మీకు జరిగింటే మాకు ఓటేయండి, కీడు జరిగింటే ఓటేయొద్దు అని చెప్తున్నారు. మీరు ఇచ్చిన పదివేలు మేలు జరిగింది, కానీ ప్రజల దగ్గర నుంచి లాక్కున్న డబ్బులు పన్నుల రూపంలో కానీ రకరకాల పద్ధతుల్లో లాక్కున్నటువంటి మేలు, ఆ మేలు కూడా చెప్తే బాగుంటుంది కదా. ఆ మేలు చెప్పకుండా మీ ప్రతి ఇంటికి సంవత్సరానికి పదివేలు ఇచ్చాం, పదహైదు వేలు ఇచ్చాం, పద్దెనిమిది వేలు ఇచ్చాం కాబట్టి మాకు ఓట్లు వేయండి అంటే ముప్పై లక్షల కోట్ల రూపాయలకు పైబడి ఈ ఐదు సంవత్సరాలలో ప్రభుత్వానికి అప్పుల రూపంలో కానీ, కేంద్ర గ్రాంట్ రూపంలో కానీ, లేకపోతే ఇక్కడ రకరకాల పద్ధతుల్లో వస్తున్నటువంటి డబ్బులను ఏం చేశారనేటువంటి మాటకు సమాధానం లేకుండా మీ ఇంటికి పదివేలు ఇచ్చాం, మీ ఇంటికి పదహైదు వేలు ఇచ్చాం, మీ ఇంటికి పద్దెనిమిది వేలు ఇచ్చాం, మీకు మేలు చేసామా లేదా, మేలు చేసింటే మీ బిడ్డకు ఓటేయండి అనేటువంటిది కరెక్టా? ఇదే మొత్తం వైసీపీ వాళ్ళు ఇంటింటికి తిరిగి చెప్తా ఉన్నారు. ధనికులు ఒక పక్క, పేదలు ఒక పక్క అని మాట్లాడుతున్నారు. ఎవరు ధనికులు అయ్యారు? భూములు లాక్కున్న వాళ్ళు ధనికులు అయ్యారా? కబ్జా చేసిన వాళ్ళు ధనికులు అయ్యారా? పదివేలు నీ కాడ తీసుకున్న వాళ్ళు ధనికులు అయ్యారా? కాబట్టి దీన్ని ఆలోచన చేసి రాయలసీమ వాదులందరూ ఖచ్చితంగా రేపు పదమూడో తేదీన జరిగేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీని కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి వత్తాసు పలికి ఈ ఐదు సంవత్సరాల కాలంలో అన్ని బిల్లులకు సపోర్ట్ చేసినటువంటి అన్ని రకాలుగా, అంటే ఇరవై రెండు సీట్లు ఇస్తే పార్లమెంట్లో మొత్తం రాజ్యసభ మొత్తం ఒకవైపే ఉంది. ఈ ఈ రాష్ట్రం నుంచి ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులందరూ మీరందరూ కలిసి బీజేపీని రక్షించే కార్యక్రమం చేశారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ రాయలసీమలో ఉన్నటువంటి ప్రజలందరూ వైసీపీని ఓడించాలని గ్రేటర్ రాయలసీమ అభివృద్ధి వేదిక ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నది. ఆ రకంగా ఆలోచించాలని చెప్పి మరొకసారి పదివేలు పదహైదు వేలతోటి కాదు మాకు కావాల్సినది, మా పిల్లలకు ఉపాధి, మా పిల్లలకు ఉద్యోగాలు, మాకు భూములు ఆస్తులు కాపాడు కోసం కోసం ఈ వైసీపీని ఓడించండి అని చెప్పి రాయలసీమ వాదులకు, అలాగే రాయలసీమలో ఉన్నటువంటి ప్రజానీకానికి, ఓటరు మహాశయులందరికీ గ్రేటర్ రాయలసీమ అభివృద్ధి వేదిక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.